హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరు.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని మహాకృప చేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం ఎల్లప్పుడూ. ప్రియులారా, రండి, ఈ దినం ప్రభు మనకిచ్చిన వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము, ఆశీర్వదించబడదాం. అనేక మందికి ఈ యొక్క దేవుని మాటలు పంచి వారు కూడా దీవించబడేటట్టుగా మనం కారణమవ్వాలి. రండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం ప్రభు ఇలాగ సెలవిస్తా ఉన్నారు, సడలిన చేతులను వడలిన మోకాళ్లను బలపరచుడి. Hebrews twelve twelve, strengthen your feeble arms and weak knees. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఒక హెచ్చరికగా ఇది మనకి కనబడతా ఉంది. ఇది కూడా చాలా ప్రేమతో కూడిన హెచ్చరికగా కనబడతా ఉంది. ఎందుకంటే ఈ లోకంలో ప్రియులారా, విశ్వాసులు బలహీన స్థితిలో ఉంటే అపవాది మనలను గర్జించు సింహము వలె ఎదుర్కొంటా ఉంటాడండి. కాబట్టి వాడిని జయించాలి అంటే మనకి బలహీనమైన మోకాళ్ళు లేకపోతే బలహీనమైన చేతులు ఉంటే ప్రయోజనం ఏమీ లేదు. అందుకని ఈ సడలిన చేతులను, వడలిన మోకాళ్లను మీరు బలపరుచుకుని ప్రభు సన్నిధిలో ముందుకు సాగాలి అంటే లోకంలో మనం ముందుకు వెళ్ళటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయాలంటే మనం ఏం చేయాలయ్యా అంటే ప్రియులారా, ఈ జీవన పందెపు రంగములో మనం ఓపికతో పరిగెత్తాలి అంటే ఈ బలహీనమైన మోకాళ్లను, మరి ఈ చేతులను వేలాడేసుకుంటే తిరిగే ఈ పరిస్థితి నుంచి మనం జయం పొందుకోవాలి. ఇవి ఎలా సాధ్యమవుతుంది అంటే ప్రియులారా, మరి మనం దించిన చేతులను పైకెత్తాలి. పరిశుద్ధుడైన దేవుని చే వైపు మన చేతులను ఎత్తాలండి. మన చేతులు ఎత్తట ఏం తెలియచేస్తా ఉందంటే విధేయతను తెలియచేస్తా ఉంది. మనల్ని మనము ప్రభుకి సబ్మిట్ చేసుకోవడానికి తెలియచేస్తా ఉంది. మనం ఆయనకి సరెండర్ అయిపోతున్నాం మన సంగతిని తెలియచేస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, అంతేకాదు, బలహీనమైన మోకాళ్లను అలాగే ఉంచితే కుదరదండి. ఈ దుర్బలమైన ఈ మోకాళ్లను మనం వంచాలండి. దేవుని యొక్క సన్నిధిలో ఎప్పుడైతే మనం మోకాళ్లను వంచుతామో మనకి బలము చేకూర్చబడుతుందని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఇది ఎలా సాధ్యమవుతుందయ్యా అంటే ప్రియులారా, కేవలము ప్రార్థన ద్వారానే ప్రియులారా. ప్రభు సన్నిధిలో మోకాళ్ళు ఉంచి ప్రార్థించినప్పుడు, మన చేతులెత్తి ఆయన వేడుకున్నప్పుడు ప్రియులారా మనం బలపరచబడతాము. ప్రార్థన మన ప్రతి పరిస్థితిని మార్చివేస్తుంది. మనం చేతులెత్తి ఆయనకి మనం నైవేద్యాన్ని సమర్పించినప్పుడు, ఆ సాయంకాలపు నైవేద్యాన్ని చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యంతో సమానం అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మన యొక్క జీవితాలలో ప్రియులారా ఈ జీవన పందెపు రంగంలో ఓపికతో మనం పరిగెట్టాలి అంటే ఈ యొక్క సడలిన చేతులను, వడలిన మోకాళ్లను బలపరుచుకుని ప్రభు సన్నిధిలో ముందుకు కొనసాగాలి. అందుకు గాను ఒకటే ఆయుధము, ప్రార్థనా ఆయుధాన్ని మనము ధరించుకోవాలి. ప్రార్థనలో ప్రభు సన్నిధిలో మోకాళ్ళు ఉన్నప్పుడు ప్రియులారా ఈ జీవన వ్యాపారంలో, ఈ జీవన వ్యాపార రంగంలో మనము ముందుకు కొనసాగుతాము. పరిశుద్ధాత్మ దేవుడు ఆ రీతిగా మనకి సహాయం చేస్తాడు, గొప్ప కార్యాలు మన పట్ల జరిగిస్తాడు, మనం ఇతరులకు ఘనతగా ఉండేటట్టుగా చేస్తారని చెప్పి, మనకి గౌరవాన్ని అనుగ్రహింప చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి దుర్బలమైన ఈ మోకాళ్ళను, ఈ బలహీనపరచబడిన ఈ మోకాళ్ళను మనం బలపరుచుకుందాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం చేత ప్రార్థనా జీవితంలో ముందుకు కొనసాగుతూ ఆత్మలో ఎదుగుచు ప్రియులారా అనేక విషయాల్లో వర్ధిల్లుచు అనేక మందికి దీవెనకరంగా మనం ఆశీర్వదించబడుతూ ఉన్నాం. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఇదే బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెన ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. నూట పదిహేనవ కీర్తన పద్నాలుగో వచనం, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు దగ్గరే వృద్ధి ఉంటుందండి, ఆశీర్వాదము ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన మీ జీవితాలలో మీ కుటుంబాలు వర్ధిల్లడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడిగా మమ్మల్ని దర్శించండి, మా బిడ్డలను దర్శించండి ప్రభా. అవును, మీ వాక్యం ద్వారా మమ్మలను ఇది నాన్న ప్రభ ప్రేమతో కూడిన చక్కటి హెచ్చరిక ద్వారా బలపరిచారు తండ్రి, నీ స్తోత్రం. సడలిన చేతులను, వడలిన మోకాళ్లను బలపరచండి అని చెప్పి మీరు హెచ్చరిక చేశారు. అవును ప్రభు, ఎలా బలపరచుకోగలం తండ్రి? ఆయన ప్రార్థన ఇదాన్ని ధరించుకోవటం ద్వారానే లోకంలో ప్రభు నాయన, ఈ జీవన వ్యాపారంలో తండ్రి, ఈ పరుగు పందెంలో తండ్రి నాయన మేము గెలవాలి అంటే మా మోకాళ్ళు బలపరచబడాలి తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. వడలిన మోకాళ్లను బలపరచండి తండ్రి, నీకు స్తోత్రం. నీ సన్నిధిలో వేడుకుంటున్నాను ప్రభా నాయనా తండ్రి, మోకాళ్ళు వంచలేమంటున్న వాళ్ళని ప్రభా నాయన, అలాంటి స్థితిలో ఉన్న వారిని ప్రభా నాయన ఉజ్జీవింపచేసే దేవుడు నీవు. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు, మీ కార్యాలు మీరు జరిగించి మహిమ పొందుకోమని ప్రభా నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ నీ వాక్యానుసారంగా నడుచుకునే భాగ్యం మాకు అందరికీ అనుగ్రహించి నడిపించమని ప్రభా ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సహాయం దయచేయండి. ఇంకా బలహీన స్థితిలో ఉన్న వారిని ప్రభువా, నెమ్మది లేని స్థితిలో ఉన్న వారిని ప్రభువా నాయన, ఈ జీవితం ఎందుకులే అనుకుంటున్న వారిని ప్రభువా నాయన తండ్రి, ఓ ప్రభ రోగముల చేత మంచాన్ని పడి ఉన్న వారిని ప్రభువా నాయన, ఓ తండ్రి సమస్యల చేత సతమతం అవుతున్న వారిని ప్రభు విడిపించండి. వీటన్నిటికీ పరిష్కారం మోకాళ్ళ జీవితంలో ఉంటుందని ప్రభువా ఆయన గ్రహించి ప్రభు నీ సన్నిధిలో ముందుకు సాగే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని బిడ్డలను ఆశీర్వదించండి నాయనా. నీకు స్తోత్రాలు ప్రభా. మీరే పోషకుడిగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి నాయన తండ్రి. దీని దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించి మహిమ పొందుకోండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.